నమస్తే అండి, welcome back to our Yasodha vlogs. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంది చింతపండు చూపిస్తుంది అనుకుంటున్నారా? మా నెల్లూరి చేపల పులుసు మీకు చూపిద్దామని చూపిస్తున్నానండి. ఇలా నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలండి ఒక కేజీకి. నేను 2 కేజీలు కాబట్టి 2 నిమ్మకాయ సైజ్ అంతా చూపించాను మీకు. అలాగే ముందుగా బాగా 2 టైమ్స్ వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకోవాలి చింతపండు. ఈలోపు ఒక 3 పెద్ద సైజు టమోటాలు, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకోండి. నాకు పెద్దదే ఉందని చెప్పి ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక చిన్న మామిడికాయ. ఈలోపు చేపలు తెచ్చేలోపే నేను రైస్ పెట్టేసుకున్నానండి. రైస్ కూడా అయిపోయింది. చేపలు తీసుకొచ్చేసారు. ఈలో పులుసు చేస్తున్నాను, బాండలు పెట్టేశాను, ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ చేపల కూరకి ఎక్కువే పడుతుందండి, అలానే మరీ ఎక్కువ పోసుకోకూడదు, కొంచెం మనం చూసుకొని వేసుకోవాలి. ఇదే మెయిన్ అండి తిరగమాతలో. ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి. చేపల పులుసుకి టేస్ట్ ఇదే అన్నమాట. జీలకర్ర వేసుకొని తర్వాత మెంతులు వేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచకండి, కొంచెం చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోండి, కట్ చేసేసుకొని. మరీ ఎక్కువసేపు ఉంటే చేదొస్తుంది, అందువల్ల ముందే సిమ్లో పెట్టుకొని వేసుకోండి, మరి లేదంటే బ్లాక్ అయిపోతుంది. అందుకని సిమ్లో పెట్టేసుకొని వేసేసుకొని ఈలోపు టమోటాలు కూడా కట్ చేసి పెట్టేసుకోండి. కొంచెం దోరగా వేగిన తర్వాత టమోటా ముక్కలు వేసేసుకోవాలండి. మరీ ఎర్రగా ఏమి వేగనక్కర అవసరం లేదు. ఈలోపు మనం మామిడికాయ కూడా కట్ చేసి పెట్టేసుకుందామండి. చిన్న మామిడికాయ అయితే సరిపోతుందండి, లేదంటే పులుపు వస్తుంది. నేను అందుకని చిన్ని మామిడికాయ తీసుకున్నాను, బాగుంటుందండి టేస్ట్. ఈలోపు కరివేపాకు కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. కొద్దిగా కల్లుప్పు వేసుకున్నాను, అంటే కొంచెం త్వరగా మగ్గుతుందని. నేను కల్లుప్పే వాడతానండి, సాల్ట్ వాడను అసలు, ఎప్పుడో రేర్ అసలు, ఎక్కువ కల్లుప్పే వాడతాను. అదే కదా ఆరోగ్యానికి మంచిదని అది మాత్రం ఎప్పుడు పెట్టుకుంటాను ఫుల్గా జాడీకి. ఈలోపు కరివేపాకు టమోటాలు వేసిన తర్వాత వేసుకోండి, ముందే వేయకండి. కొంచెం పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది పులుసులోకి. మనం కరివేపాకు తింటున్నా కూడా బాగుంటుంది. కరివేపాకు తినాలండి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఈలోపు పసుపు వేసుకోండి. పసుపు కొంచెం ఎక్కువ వేస్తానండి నేను, అంటే నీచు వాసన వస్తుంది కదా చేపలు కదా, అందుకని.
ఈలోపు కారం కూడా వేస్తున్నాను. ఇది నేను ఇంట్లో చేసుకున్న కారం అండి, అందుకని బాగా ఎర్రగా ఉంది. కారం కూడా ఎక్కువే, నేను లిమిట్గానే వేసుకున్నాను. అంటే మా పిల్లలు తినలేరని కొంచెం తక్కువే వేసాను. కానీ చేపల కూరలో మనకి కారం ఎక్కువే ఉండాలండి, ఎక్కువ ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. ఈలోపు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను నానబెట్టుకున్నాను కదండి, అది బాగా మనము పిసుక్కొని పోసేసుకోవాలండి. రసము ఒక 2 సార్లు బాగా పిసుకునేవాలి. చింతపండు పులుపు మొత్తం దాంతో పోసేసుకుంటే మీడియంగా చూసుకోండి. వాటర్ మరీ ఎక్కువ నీళ్లు కాకూడదు, కొంచెం థిక్గా ఉండేటట్టే చూసుకొని మూత పెట్టేసుకోండి. ఈలోపు చేప ముక్కలు బాండీలో పెట్టేసుకొని కల్లుప్పు వేసి బాగా రుద్దుకోవాలి. ఒకప్పట్లో అంటే చట్లు ఉండేవండి, ఇప్పుడు చట్లు లేవు కదా, మనము మనకున్న వాటిలోనే క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈలోపు కొద్దిగా కల్లుప్పు, ఒక 1.5 స్పూన్ పసుపు వేసుకున్నానండి నేను. కారము తగినంత వేసేసుకొని ఇది బాగా కలుపుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందండి. అంటే పులుసులో వేసినప్పుడు చప్పగా ఉండదు ముక్క, ఇది ఉప్పు కారం పడుతుంది కదా, అదిగాక మనకి పులుసు అయ్యేలోపు పక్కనున్న మనకేం కాదు. ఈలోపు చూసుకున్నానండి, కొంచెం తిక్కుగా వచ్చింది. ఈలోపు మన సీక్రెట్ పొడి తయారు చేసేద్దాం. ధనియాలు, కొద్దిగా ఆవాలు, ఒక 4 గింజలు మెంతులు వేసేసుకొని లైట్గా వేయించుకోవాలండి. మరీ బ్లాక్గా వేయించుకోవాల్సిన అవసరం లేదు, దోరగా వేయించేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పులుసు కూడా ఉడికిపోయిందండి. ముక్కలు వేసేసుకుంటున్నాను. మరీ చిక్కగా అవసరం లేదు, కొంచెం పలసగా ఉన్నప్పుడు వేసేసుకోండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి చేపలతోటి. ఈలోపు అవి ఉడుకుతాయి. నేను మిక్సీలో వేసుకోలేదండి, చిన్న రోలు ఉంది కదా దాంతో వేసుకుంటున్నాను. మీరు మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, పర్లేదు. ఎందుకంటే నేను కొంచెమే కదా అని చెప్పి దాంతో వేసుకున్నాను. మనము పులుసు ఇంకా దించేస్తున్నాము ఒక 1 మినిట్లో అనే లోపు ఈ పౌడర్ చల్లుకునేయాలి. చల్లిన తర్వాత గంటితో కలబెట్టకండి, చేత్తో అలా అనాలి అంతే, లేదంటే ముక్కలు పాడైపోతాయండి. ఈ కూర అయ్యేలోపు నేను బట్టలు కూడా ఉతికేసుకున్నానండి. ఇదేనండి మా నెల్లూరు చేపల పులుసు. మీ అందరికి కూడా నచ్చుతుంది, ట్రై చేయండి. ఉంటానండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి.